రాజమ్మ సన్న ఇసుక పట్టి ఆ సంచిలో వేయాలి స్పాంజ్ మాల్కు. రాజమ్మ సన్న ఇసుక పట్టి ఇవ్వాలి స్పాంజ్ మాల్కు. రాజమ్మ స్పాంజ్ మాల్ పట్టి సంచిలో వేయాలి. ఇక్కడ ఇసుక ఎండలో మంచిగా స్పాంజ్ రావాలంటే ఇసుక మంచిగా నేర్పాలి ఎండలో. రాజమ్మ నేర్పుతుంది. చుట్టాలు గొర్రెలు వచ్చినాయి. రాజమ్మ స్పాంజ్ మాల్ గోడకు కొట్టడానికి స్పాంజ్ బాల్ పట్టాలి మొత్తం. చంద్రవ్వ.
ఫోటో తీస్తాను ఇసుక పడతాను.
రాజవ్వ ఈ ఇంటి నిర్మాణానికి మొత్తం రాజవ్వే పట్టింది ఇసుక, స్పాంజ్ మాల్ ఇసుక. ఎర్రటి ఎర్రటి ఎండలో రాజమ్మ ఇసుక బాగా పడుతుంది. ఎర్రటి ఎండలో.
ఎర్రటి ఎండలో ఇసుక పడుతుందని తీస్తాను.
రాజమ్మ ఈ ఇంటి నిర్మాణానికి మొత్తం రాజవ్వ ఇసుక పట్ట స్పాంజ్ మాల్ ఇసుక.